Hello friends, welcome to my channel anaganaga. నిన్నటి వీడియోలో దమనకం రణదుందుబి కథ చెప్పింది. అది విన్న తర్వాత సింహరాజు పింగళకం ఇలా అంది. కానీ మనతో ఉన్న వాళ్ళందరూ భయపడి అడవి నుండి పారిపోవాలనుకుంటున్నారు. స్వామి, అది వారి తప్పు కాదు. రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. మీరు ధైర్యంగా ఇక్కడే ఉంటే నేను వెళ్ళి భయంకరంగా అరిచిన ఆ ప్రాణి ఏమిటో తెలుసుకొని వస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం అంది దమనకం. వెళ్ళి చూసిరా, కానీ నీకక్కడికి వెళ్ళే ధైర్యం ఉందా అని పింగళకం అడిగింది. యజమాని ఆజ్ఞాపిస్తే మంచి పనివాడు సందేహిస్తాడా? సముద్రాల్లో నిప్పుల్లో కూడా దూకుతాడు అంది దమనకం. సరే వెళ్ళిరా, శుభమస్తు అంది పింగళకం. దమనకం సింహానికి నమస్కరించి అరుపు వినిపించిన యమునా నది వైపు బయలుదేరింది. పింగళకం ఇలా ఆలోచించింది. నేను నా భయాన్ని వీడికి తెలియజేసి తప్పు చేశానా? వీడు వెళ్ళి ఆ భయంకరమైన జంతువును తెచ్చి మోసం చేసి నన్ను చంపేడు కదా. ఆశ్రయం లేని సేవకులు ఏదన్నా చేస్తారు. నేనింకెక్కడైనా వేచి ఉంటాను. ఇలా అనుకుని పింగళకం తన్ను తాను కాపాడుకోవడానికి వీలైన చోటుకి వెళ్ళి, నమ్మిన బలవంతుడు బలహీనుడికి కూడా ఓడిపోతాడు. జాగ్రత్తగా ఉండే బలహీనుడు బలవంతుడికి కూడా లొంగడు అనుకుంది. ఈ లోపల దమనకం వెళ్ళి అరుస్తున్న సంజీవకాన్ని చూసి అది మామూలు ఎద్దేనని తెలుసుకుని ఆశ్చర్యపోయింది. పింగళకానికి ఉన్న భయాన్ని ఉపయోగించి దాన్ని తన ఆధీనంలో ఉంచుకోవడం తేలికేనని అనుకుంది. పనివాళ్ళు తమ యజమానికి కష్టాలు రావాలని కోరుకుంటారు. ఎందుకంటే వాటిని పరిష్కరించే నెపంతో వాళ్ళు లాభం పొందవచ్చు. ఏ సమస్యలు లేని రాజులకు సలహాలు ఇచ్చే మంత్రులతో ఏం పని? ఆరోగ్యంగా ఉన్నవాడికి వైద్యులు మందులు ఎందుకు? దమనకం పింగళకం దగ్గరికి తిరిగి వెళ్ళింది. ఏరా అబ్బాయి, ఆ భయంకరమైన జంతువును చూసావా అని పింగళకం అడిగింది. మీ దయవల్ల చూశాను. చూసి ఆ జంతువుతో మీ బలం గొప్పతనం గురించి చెప్పాను. నేను వెళ్ళి అతన్ని మీ దగ్గరకు తెచ్చి మీకు సేవకుడిని చేస్తాను అంది దమనకం. పింగళకం ఈ మాట విని చాలా సంతోషపడి, వెళ్ళు, వెంటనే అతన్ని తీసుకురా అంది. దమనకం సంజీవకం దగ్గరకు వెళ్ళి, ఇలా రా పొగరబోతు ఎద్దు, ఇంత కూడా మర్యాద లేకుండా మాకు చిరాకు కలిగిస్తూ ఈ నది ఒడ్డుని ఎందుకు అరుస్తున్నావో మా రాజు పింగళకం గారు తెలుసుకోవాలనుకుంటున్నారు అంది. బాబ్బాబు, ఎవరు నువ్వు చెప్పే ఈ పింగళకం అంది సంజీవకం. ఏమిటి, మా రాజు పింగళకం తెలీదా నీకు? చెబితే వణికిపోతావు. ఆయన గొప్ప సింహం, అడవి.